Komaram Bheem Asifabad జిల్లా సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులను క్రమబద్ధీకరించాలి. సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు డిమాండ్. కలెక్టరేట్ ఎదుట గత 6 రోజులుగా నిరసన తెలుపుతున్న సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులకు సంఘీభావంగా ఈరోజు దీక్ష శిబిరాన్ని సందర్శించిన సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికల ముందు revanth reddy హామీ ఇచ్చి సంవత్సరం గడిచినా సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులను క్రమబద్ధీకరించకపోవడం అన్యాయమని వెంటనే ఈ విషయంలో చొరవ తీసుకోవాలని డిమాండ్ చేశారు. చాలి చాలని జీతాలతో శ్రమ దోపిడీకి గురవుతున్న సర్వశిక్ష అభియాన్ ఉద్యోగుల సాధక బాధకాలను అసెంబ్లీలో ప్రస్తావిస్తామని తెలిపారు. న్యాయమైన డిమాండ్ల సాధనకై ఉద్యమాన్ని ఉధృతం చేయాలని పిలుపునిచ్చారు.
మన తెలంగాణ రాష్ట్రంలో 19,325 మంది పనిచేస్తున్నారని వారు సమాచారం ఇచ్చారు. జిల్లాల వారీగా కూడా నాకు సమాచారం. Whether there is any proposal with the government to merge these contract employees in the education department, విలీనం చేసి రెగ్యులరైజ్ చేసే ఆలోచన ఏమైనా ఉందా అంటే నో, నో సార్ ఆన్సర్. ఆలోచనే మాకు లేదని చెప్తాడు. ఎవరు చెప్తారు? Principal secretary to government education డిపార్ట్మెంట్లో. If so the time by which the said process will be initiated. ఎప్పుడు మొదలు పెడతారు మీరు ఈ ప్రాసెస్? విలీనం లేకపోతే రెగ్యులరైజ్ చేసే కార్యక్రమం ఎప్పుడు మొదలు పెడతారంటే డస్ not arise. ముఖ్యమంత్రి గారు వారి మంత్రివర్గం అంతా క్లారిటీ తోటి ఉన్నారు. క్లారిటీతో లేనిది మనమే. గవర్నమెంట్ షేర్ ఏదైతే గవర్నమెంట్ వాటా కట్టాలనో సిపిఎస్కు పెన్షన్ స్కీమ్ కింద 14 నెలల రూపాయి కడతలేదు. మీ న్యాయమైన డిమాండ్లు ఏవైతే 6 డిమాండ్లు ఉన్నాయో తప్పకుండా వాటిని నెరవేర్చే ఆలోచన కూడా చేస్తాం. దీని గురించే నేను ప్రశ్న వేసిన. బెనిఫిట్స్ ఉండాలి, ఉద్యోగి మరణిస్తే 50 లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలి, ప్రభుత్వం విద్యాశాఖలో నియామకాల్లో వెయిటేజ్ ఇవ్వాలి. ఇవన్నీ మిమ్మల్ని ఒక రకంగా ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు వాళ్ళు. మీ శ్రమను దోపిడీ చేసి చాలీ చాలని జీతాలు. ఇప్పుడే బెజ్జూర్ ఎస్ఓ గారు చెప్పారు, ఆంధ్రాలో 64,000 జీతం, తెలంగాణలో 32,000 జీతం. అంటే ఎంత వివక్ష ఉన్నదనేది మీకు అందరికీ అర్థం కావాలి. మరి హిమాచల్ ప్రదేశ్లో రెగ్యులరైజ్ చేసినప్పుడు తెలంగాణలో కానీ ఈ వేరే రాష్ట్రాల్లో కానీ ఏం ఇబ్బంది వాళ్ళకు?